ప్రధానమంత్రి ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆమె
ముందు అది ఖాళీ చేయాలి.
ఆమె దేశాన్ని మొత్తాన్ని, భారతదేశాన్ని మొత్తాన్ని ఒకేసారి
ఖాళీ చేపిస్తే దాన్ని మాట్లాడు.
చూపెట్టండి సార్, ఇది ఉంది కదా మిషన్, అది ఖాళీ చేయించేది, అది బాగుంటుంది.
ఆమె ప్రధానమంత్రి కావాలని చెప్పని కోరుకోవడం కావాలని చెప్పని ఎమర్జెన్సీ పెట్టింది.
అది ఆ, ఇట్లా మమ్మీ పేరు మీద నుండి మొత్తం మంది సంతకాలు పెట్టి
అన్ని మమ్మీ పేరు మీదే ఉన్నాయి.
పెడితే అప్పుడు మనందరం కలిసి అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఈ దేశంలో మనం కాపాడుకోవాలి, ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఆమె వ్యతిరేకంగా అంటే మన వాళ్ళు ఆర్ఎస్ఎస్ సంఘం నాయకులు ప్లస్
ఏదో లేదని అంటలేదు. అన్ని మమ్మీ పేరు మీద ఉన్నాయి. లీగల్గా అన్ని రైట్స్ ఉన్నాయి ఆమె. కాకపోతే ముస్లిం లా అనేది ఏంటంటే అందరు అందరు ఎంతమంది కొంతమంది అంతమంది
సంతకాలు పెట్టరాదు.
వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ ఒకటే హిందూ భావజాలం కలిగిన వాళ్ళందరూ దీనికి పోరాటం చేసి నేను పోరాటం చేస్తే అప్పుడు ఎమర్జెన్సీ
లీగల్ అయితే లీగల్ అయితే లీగల్
మీరు తెలుసుకున్నారు మన అతని పేరేంటి, జనతా పార్టీ నుంచి రామ్ ప్రకాష్.
వీని పేరు మీద ఇది ఇక్కడ
శ్యామప్రసాద్ శ్యామ
దేశాయ్ మురారి దేశాయ్
లీగల్
గుజరాత్
అట్లా చేస్తాను.
మురారి దేశాయ్.
ఏమైంది ప్రవీణ్ భాయ్?
కాదు, శ్యామప్రసాద్.
అయితే ఇక్కడిది.
నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఎమర్జెన్సీ ఎత్తేసిన తర్వాత ఆమె మళ్ళీ పోటీ చేస్తే ఆమెకు ఆపోజిట్గా ఇంక్ పూసుకుంటే ఏమవుతుందంటే ఎవరు దేనికి ఓటేసినా కూడా ఆ చెరిగిపోయి అప్పుడున్న ఆవు దూడ గుర్తుంది కదా, ఆ ఇందిరాగాంధీకి ఆవు దూడ గుర్తుంది, ఇందిరాగాంధీ ఆవు దూడ గుర్తులాగానే ఉంటుంది.
అవును.
సో ఇట్లా మోసం చేసింది అని కోర్టులో అప్పీల్ చేసింది. కోర్టులో విచారణ జరిగింది. కోర్టులో విచారణ జరిగి కోర్టు ఏమని తెలిసిందని నా నిజంగానే అన్యాయం జరిగింది అని తేల్చింది. అప్పుడు ఉన్నటువంటి సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు కూడా తేల్చేసింది, ఈమె ఎన్నిక చెల్లదు, ఈమె ఖచ్చితంగా ప్రధానిగా కొనసాగడానికి వీల్లేదు. తర్వాత ఆరు సంవత్సరాలు కూడా ఇమీడియట్గా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ చట్టాన్ని, ఎమర్జెన్సీ చట్టాన్ని వినియోగించుకుని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ అనుకుంటారు, ఫిఫ్టీ టూ ఏ ఆ ఆర్టికల్ని యూజ్ చేసుకొని ఇమీడియట్గా ఎమర్జెన్సీ ప్రకటించేసింది. అప్పుడున్న రాష్ట్రపతి అనేవారు ముస్లిం ఫక్రీలాల్. గర్భ నిరోధన ప్రక్రియ కూడా చేసింది పిల్లలు పుట్టకుండా హిందూస్ ఇంటర్నల్గా అట్లా కూడా చేసిండు ఆ ఇందిరాగాంధీ వాళ్ళ కొడుకు సంజయ్ గాంధీ. అంటే ఇవన్నీ ఇంకా లోపల చాలా విషయాలు ఉన్నాయి చీకటి, అందుకని ఒకటి చీకటి కోణం అంటారు. Nineteen seventy five June twenty fifth అర్ధరాత్రి పదకొండు ముప్పై నిమిషాలకు స్టార్ట్ అయిందంటే emergency. Nineteen seventy seven March twenty one months. So ఇది చీకటి ఎవరు పట్టించుకోరు, కానీ జనతా కార్యకర్తలు ఎక్కువ ఇబ్బందులు పడ్డారు, మనకి ఎక్కువ ఇబ్బంది జరిగింది. కాబట్టి మనం ఈ రోజున దీన్ని ఎమర్జెన్సీ వ్యతిరేక దినం అని మనం జరుపుకుంటాం. వాళ్ళు ఎమర్జెన్సీ డే పెట్టింది, ఎమర్జెన్సీ దినం వాళ్ళు పెట్టింది, మనం వ్యతిరేక దినం, దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినాం కాబట్టి వ్యతిరేక దినం అని మనం జరుపుకోవాలని మన పార్టీ అధిష్టానం చెప్పింది.
దేశానికి ఘనత. BJP జిందాబాద్. BJP జిందాబాద్.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఒక చీకటి రోజుగా అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఏమాత్రం ప్రజాస్వామికబద్ధంగా ఆలోచించకుండా, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించకుండా, ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ పూర్తి నియంతృత్వ నిరంకుశ వైఖరితో ఆలోచించినటువంటి అప్పుడున్నటువంటి ప్రధాని ఇందిరాగాంధీ గారు, సారీ ఇందిరా ఫిరోజ్ ఖాన్ గారు ఎమర్జెన్సీ విధించి ఒక చీకటి రోజుగా మిగిల్చిండ్రు. దాదాపు ఇరవై ఒకటి నెలల పాటు కొనసాగినటువంటి ఆ ఎమర్జెన్సీలో ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇబ్బందిని ఎదుర్కొన్నాడు. ఎందుకంటే ప్రజలకు ఉండాల్సినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కానివ్వండి, పత్రికలకు ప్రెస్కి ఉండాల్సినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కానీ అన్నింటినీ హరిస్తూ ఎక్కడికక్కడ కూడా నిబంధన విధిస్తూ బయటికి వచ్చినటువంటి ఇతర ప్రభుత్వాలన్నింటినీ, ఇతర నాయకులను అందరినీ కూడా జైల్లో పెట్టిస్తూ చిత్రహింసలకు గురి చేస్తూ అన్యాయం చేసినటువంటి రోజులవి. మరీ ముఖ్యంగా దానికి గురైంది జనతా పార్టీ సభ్యులు. నిజంగా వాళ్ళు వీరులనే చెప్పొచ్చు. దానికి వ్యతిరేకంగా పోరాడి, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడి ఎంతో మంది ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ప్రాణాలు అర్పించినారు మహనీయులు. వాళ్ళందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ మరి స్వతంత్ర భారతదేశాన్ని ఒక నిరంకుశ నియంతృత్వ పాలనకు గురి చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికీ అప్పుడని కాదు, మొన్న కానీ నిన్న కానీ నేడు కానీ వాళ్ళ డిఎన్ఏలోనే ఉంది, కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది నిరంకుశ నియంతృత్వ ధోరణి అనేది, ప్రజలను ఇబ్బంది పెట్టే ధోరణి అనేది, ఏకపక్ష నిర్ణయాల ధోరణి అనేది ఆ కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఉంది. మరి ప్రజలందరూ కూడా జాగృతులై ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవాళటికి యాభై సంవత్సరాలు అయిపోతుంది ఆ చీకటి రోజుని, ఆ గడియల్ని మనం అనుభవించి మరి ఈ యాభై సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ భారతదేశం మొత్తంగా నిజంగా చెప్పాలంటే, అదేవిధంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకి మా భారతీయ శ్రేణులంతా కూడా ఎమర్జెన్సీ డే రోజు ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవాన్ని మేము ఇక్కడ జరుపుకుంటా ఉన్నాము. మరొక్కసారి ఆ వ్యతిరేక దినోత్సవ వ్యతిరేక వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరులందరికీ కూడా మరొక్కసారి జోహార్లు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.